అందరికీ నమస్తే, మన అరకు వ్లాగ్స్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము అరకు నుండి డుంబ్రిగూడ చాపరాయి వైపు ప్రయాణం మొదలుపెట్టాము. మార్గమంతా చూస్తుంటే హైవే రోడ్ రెండు వైపులా పచ్చని గ్రీనరీతో కప్పబడి ఉంటుంది. ఓవైపు పొడవాటి చెట్లు, మరోవైపు చిన్న చిన్న పొలాలు, లోయలు. నిజంగా ప్రకృతి అందాలు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తాయి. కొండల మధ్య వెళ్ళే ఈ రహదారి చాలా అందంగా ఉంటుంది. మార్గ మధ్యలో ఎక్కడ చూసినా పచ్చని అడవులు, గాలిలో ఊగిపోతున్న చెట్లు మనసుకు ఒక కొత్త ఉల్లాసాన్ని ఇస్తుంది. మధ్యలో చిన్న చిన్న గ్రామాలు, కొన్ని చోట్ల పశువులు మేత మేస్తూ కనిపిస్తాయి. ఆదివాసి జీవనం, ప్రకృతి అందాలు రెండు కలిసి మనసు దోచేస్తాయి. మెల్లగా కొండదారులు దాటి పచ్చని లోయల మధ్యలో చివరికి మనము చాపరాయి జలపాతం దగ్గరికి చేరుకున్నాము. దూరం నుండే నీరు రాళ్లపై జారిపోతున్న శబ్దం మన చెవులకు తాకుతుంది. వర్షాకాలంలో అయితే ఈ జలపాతం ఇంకా గొప్పగా మారుతుంది. నీటి ప్రవాహం పెరిగి బలంగా కిందికి పడుతూ గర్జించే శబ్దం దూరం నుంచే వినిపిస్తుంది. ఆ సమయంలో ఇక్కడి దృశ్యం ఒక సినిమా సన్నివేశంలా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వారు అందరూ ఆనందంగా నీటిలో ఆడుతుంటారు. చిన్నపిల్లలు చప్పరించుకుంటూ కేరింతలు కొడుతుంటే పెద్దవాళ్ళు స్నానం చేస్తూ ఆ క్షణాన్ని ఆస్వాదిస్తారు. నీరు ఎంత చల్లగా ఉంటుంది, కాలు పెట్టగానే వణికిపోతాం. కానీ చల్లదనం శరీరానికి మనసుకి ఒక శాంతిని ఇస్తుంది. ఇక్కడికి వచ్చినప్పుడు స్థానిక ఆదివాసీ సంస్కృతి కూడా మనకి కనిపిస్తుంది. ఇక్కడ ట్రైబల్ వాళ్ళు దింస నృత్యం కూడా చేస్తారు. ఇది ప్రత్యేకంగా పండుగలు, ఉత్సవాలు లేదా టూరిస్టులు ఎక్కువగా వచ్చినప్పుడు ప్రదర్శిస్తారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఫోటోలు, వీడియోలు తీసుకుంటూ ప్రకృతి అందాలను జ్ఞాపకంగా మలుచుకుంటారు. జలపాతం పక్కనే ఉన్న రాళ్లపై కూర్చొని గాలి వీస్తుంటే ఆ అనుభూతి వర్ణించలేనిది. మరి ఇదే ఈరోజు మా చాపరాయి జలపాతం ప్రయాణం మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఇప్పుడే లైక్ చేయండి. మిగతా వీడియోలోకి వెళ్ళిపోదాం. లోపలంతా కూడాను గ్రీనరీగా ఉందన్నమాట. గ్రాస్ కూడా బాగుంది. అంటే కూర్చొని రిలాక్స్ అయ్యి కూర్చొని కాసేపు మాట్లాడుకోవచ్చు అనమాట. ఇక్కడ కూడాను ఆడుకోవడం పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కూడా ఆడుకుంటారు చాలా చక్కగా. ఇక్కడ మనోడైతే సూపర్గా ఆడుకుంటున్నాడు గ్రాస్లోని. గ్రాస్ బాగుందా నాన్న? గ్రాసు గడ్డి బాగుందా? ఆడుకుంటావా అక్కడ? ఫ్రెండ్స్, ఇక్కడ వెదర్ అనేది చాలా కూల్గా ఉంది, ఈవినింగ్ కాబట్టి. సో క్రౌడ్ కూడా తక్కువగా ఉన్నారు. ప్రశాంతంగా వచ్చిన వాళ్ళు చూసుకుంటూ వెళ్ళిపోతారు ఈ టైంకి. రకరకాలుగా ఫోటో తీసుకొని కూర్చొని నించొని అన్ని ఫొటోస్ తీసుకుంటున్నారు ఇక్కడ.
ఫ్రెండ్స్, వెళ్ళిపోదాం అనుకున్న టైంలో ఇటుపక్క కూడా ఒక ప్లేస్ ఉంది అంటున్నారు. ఇటుపక్క కూడా ఏముందో చూపించిద్దాం. ఓన్లీ స్టెప్స్ తప్ప ఇంకేం కనిపించట్లేదు ఇటు. ఇటు వస్తే చిన్న గార్డెన్ లాగే ఉంది అంతే. అంటే కూర్చొని రిలాక్స్ అయ్యి ఏదో సొల్లు కబుర్లు ఆడుకోవచ్చు అనమాట ఈ ప్లేస్ అంతాను. Tribal Dimsa dance, ఇక్కడ దింసా వేస్తారు అనుకుంటా. ఇక్కడ చూసారు కదా, అక్కడ దింసా డాన్స్ అని రాసింది. ఇదంతా గార్డెన్ టైప్ అనమాట, పార్క్ టైపు. కూర్చొని అలాగా అక్కడ కూర్చొని చూడొచ్చు ఇదంతా. ఇక్కడ కూర్చుంటారు, ఇక్కడైతే దింసా వేస్తారు. సో ఇక్కడ దింసా వేసేటప్పుడు ఇక్కడ కూర్చొని హాయిగా రిలాక్స్ చేసుకొని సొల్లు కబుర్లు ఆడుకొని చూసుకోవచ్చు. చాలా చక్కగా ఉంది ఈ క్లైమేట్లో. ఈవినింగ్ పూట క్రౌడ్ అనేది లేదు, క్రౌడ్ కూడా లేరు. క్రౌడ్ అంటే ఈవినింగ్ ఇంకా మధ్యాహ్నం టైం అయితే క్రౌడ్ అనేది చాలా చక్క ఎక్కువ ఉంటారు. అప్పుడు చూడ్డానికి అయితే సందడి సందడిగా చాలా క్రౌడ్గా గోల గోలగా చాలా బాగుంటుంది చూడ్డానికి. టైంకి అయితే మంచి గాలి, మంచి ఆ వాటర్ ఫ్లో అవుతున్న సౌండ్ చాలా బాగుంది. అంటే జనాలు ఉంటే మాత్రం మీకు వీడియోలో అయితే హడావిడిగా అనిపించి ఉండాల్సింది. సో ఈవినింగ్ వచ్చాం కాబట్టి జనాలు అయితే లేరు, చక్కగా ఉంది. క్లైమేట్ కూడా చాలా బాగుంది, వెదర్ క్లైమేట్ మంచి గాలి వస్తుంది. సో ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నాము. గేట్ కూడా క్లోజ్ చేసేస్తా చేసేస్తారంట, త్వరగా త్వరగా బయటకు వచ్చేయమంటున్నారు. సో మీకు మేమైతే ఇప్పుడు బయటకు వెళ్ళిపోతున్నాము. సో ఇది మేము మా ఫ్యామిలీ తోటి రావడానికి ఇదే మొదటిసారి అనమాట. చూసాము, బాగుంది. ఎందుకు అంత నచ్చిందంటే ఈ క్లైమేట్లో అంటే last final six o'clock ఆ టైంలో మంచి చల్లగాలిను, వాటర్ ఫ్లో అవుతున్న సౌండ్ మాకు చెవులకి వినబడుతుంటే మాత్రం చాలా చాలా బాగుందన్నమాట. ప్రశాంతంగా ఉంది, హాయిగా ఉంది అనమాట. సో అయిపోయింది, మేమైతే ఇప్పుడు బయటికి వెళ్ళిపోతున్నాము. మా వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. మొదటగా అయితే మీరు లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, Tata.